A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
కోటనందూరు మండల అభివృద్ధిపై దృష్టి సారించిన యనమల అవినీతికి ఆస్కారం లేకుండా ప్రజలకు మంచి పరిపాలన అందించే యంత్రాంగాన్ని తీర్చిదిద్దుతామని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు అన్నారు. తేటగుంటలోని క్యాంపు కార్యాలయంలో కోటనందూరు మండల ముఖ్య నేతలకు సమీక్ష సమావేశం నిర్వహించారు. వరుస సమావేశాలు నిర్వహిస్తున్న యనమల ఈరోజు కోటనందూరు మండల నాయకులతో సమావేశమయ్యి దిశానిర్దేశం చేస్తూ తాండవ నది పరివాహక ప్రాంతాలలో గ్రోయిళ్లు మరమ్మతులు చేపట్టామని, సాగునీటి వనరులను వినియోగించుకునేలా పథకాలకు రూపకల్పన చేస్తామన్నారు. పోలీస్ స్టేషన్ నుండి కాకరాపల్లి వరకు రహదారి విస్తరణ, తాండవ పరివాహక ప్రాంతం పర్యాటకంగా అభివృద్ధి పరచాలని ఆయన అభిలాషించారు. ఈ సమావేశంలో మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజాబాబు, పార్టీ సీనియర్ నాయకులు పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, గొర్లి అచ్చియ్యనాయుడు, అంకారెడ్డి రమేష్, మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు, కాకరపల్లి సర్పంచ్ బంటుపల్లి వెంకటేశ్వరరావు, మదర్ విద్యా సంస్థల చైర్మన్ పెనుమిచ్చి నాగేశ్వరరావు, రాష్ట్ర మైనారిటీ సెక్రటరీ షేక్ నవాబ్ జానీ, పోతల సూరిబాబు, ఎర్రా సత్యనారాయణ, భీమిరెడ్డి అప్పలనాయుడు, ప్రముఖ వ్యాపారవేత్త వెలగ వెంకటకృష్ణారావు, అంకవరెడ్డి బుల్లిబాబు, రుత్తల శ్రీనివాస్, సామినేడి కృష్ణార్జుడు, అచ్యుతారామరాజు, చిటికెల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.